కైలాసంలో ఉండే శివుడికి తులసీ దళం, వైకుంఠంలో ఉండే విష్ణువుకు బిల్వపత్రం సమర్పించడం అనేది కార్తీక మాసం ప్రత్యేకత. అలాగే ఆత్మను పరమాత్మతో నివేదించి యోగనిద్రలో ఉన్న విష్ణువును మనోదీపంతో మేల్కొల్పడమే కాగడ హారతి ప్రత్యేకత. ఆదిలాబాద్లోని శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠంలో నాలుగు శతాబ్దాలుగా జరుగుతున్న కాగడ హారతిపై ETV ప్రత్యేక కథనం.
ఆదిలాబాద్లోని సుప్రసిద్ధ శ్రీరామచంద్ర గోపాలకృష్ణ మఠం శతాబ్దాల చరిత్ర కలిగిన ప్రసిద్ధ ఆలయం. వినాయకుడు, విష్ణువు, గోపాలకృష్ణుడు, సీతారామ లక్ష్మణులు, ఆంజనేయస్వామి, శివలింగం, సతీ అనసూయ, దుర్గామాతలు కొలువై ఉన్న కోవెలగా ప్రసిద్ధి పొందింది. తులసి, మారేడు, రావి వృక్షాల సన్నిధిగా ప్రాచుర్యం పొందింది. ఇక్కడ కొలువై ఉన్న విష్ణుమూర్తిని యోగనిద్ర నుంచి మేల్కొల్పడానికి కాగడహారతి ఇస్తారు. కార్తీక మాసమంతా భక్తులు వేలాదిగా తరలివచ్చి కాగడహారతి వెలిగించి మొక్కులు తీర్చుకుంటారు. ఏ రోజుకారోజు నూతన వస్త్రాలతో రెండు మొనలుగా తయారు చేసే వత్తులను నెయ్యిలో ముంచి భక్తులకు పంపిణీ చేస్తారు. అందులో ఓ మొన ఆత్మగా, మరో మొన పరమాత్మగా భావిస్తారు. అలాంటి వత్తులను వెలిగించి దైవారాధన చేయటమే గోపాలకృష్ణ మఠంలోని విశిష్టత. ప్రతిరోజు వేకువజామున ప్రారంభమయ్యే ఈ వేడుక సూర్యోదయానికంటే ముందే ముగుస్తుంది.
ఇక్కడ కాకడార్తి అన్నది గోపాలకృష్ణ మందిర్లో చాలా ఘనంగా జరుపుతా జరుపుతారు. దీపారాధన, తర్వాత ఆర్తి, కీర్తన, తర్వాత విష్ణు సహిత లక్ష్మీదేవి మనతో పాటే ఈ మాసంలో ఉన్నట్టు అనిపిస్తుంది. తర్వాత తన వాళ్ళ ఆశీర్వాదం మనం తీసుకోవడం ఎంతో పుణ్యం.
ఇక్కడ గోపాలకృష్ణ మఠంలో ఆశ్వయుజ మాసం నుండి కార్తీక మాసం వరకు కాకడార్తిని నిర్వహించుకుంటారు. అందరూ మహిళలు చాలా అంగరంగ వైభవంగా ఉత్సాహంగా ఈ కార్తీక మాసంలో కాకడార్తిని పాల్గొంటారు.
అందరూ మంచిగా ఉండాలని ఈ కార్తీక మాసంలో పొద్దున్నే ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇక్కడికి రావడం. నేను ఇప్పుడు గత పది పన్నెండేండ్ల రాబట్టి మంచి ప్రశాంతం అనిపిస్తుంది, మనసుకు ఉల్లాసం అనిపిస్తుంది. మళ్ళీ ఇది విష్ణువు శివ శివకేశవులది కాబట్టి ఇక్కడ శివుడు విష్ణువు రెండు కలిసి పూజ చేస్తారు. ఈ మొత్తం మన గోపాల శిశు మందిర్లో మొత్తము దేవుళ్ళు మొత్తం ఉన్నాయి.
కార్తీక పౌర్ణమి రోజు భక్తులు భారీగా తరలివచ్చి దీపారాధన చేస్తారని, అయితే కార్తీక మాసం కాగడహారతి ఇస్తుంటారని ఆలయ పండితులు చెబుతున్నారు.
కార్తీక మాసంలో ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ నుంచి కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ వరకు కూడా చాతుర్మాస దీక్షలుగా కొనసాగుతూ ఉంటాయి. ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే ప్రాతకాలమే లేచి కాకడ హారతులు వెలిగించేసి ఉత్సవాన్నంతా కూడా జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా పంచపర్వాలు అంటే దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ ఈ ఐదు రోజులు కూడా చేసినా గాని కార్తీక మాసము పూర్తిగా చేసినటువంటి ఫలితం అనేటువంటిది మనందరికీ కూడా లభిస్తుంది.
మహారాష్ట్రలోని ప్రసిద్ధ పండరీపురంలో మాదిరిగా గోపాలకృష్ణ మఠం సంప్రదాయం సాగుతోంది.
మనిషిని మంచితనం వైపు నడిపించేదానికంటే గొప్ప మతమేముంటుంది? తనతో పాటు ఇతరులు సుభిక్షంగా ఉండాలని కోరుకునేదానికంటే హితమేముంటుంది? కాగడారతిలోనూ అదే ఇమిడి ఉంది. ఆలోచించి ఆచరిస్తే జీవితమే ప్రకాశవంతమవుతుంది. అంతే కదా? కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV News, ఆదిలాబాద్.